దాంట్లో ముగ్గురే పోవాలా? మీరు బాండి, మేము
మనం పోవు.
స్టేట్మెంట్.
ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన త్రీ టౌన్ సిఐ సిఐ ఎవరైతే ఉన్నారో తను మా క్లయింట్ యొక్క భర్తను అలాగే వాళ్ళ అన్నయ్యను ఇద్దరిని కూడా గత పద్నాలుగు పదహైదు రోజుల నుంచి ఇల్లీగల్గా వాళ్ళ పొజిషన్లో పెట్టుకొని చేయని తప్పుకు నేరం ఒప్పుకోవాలని వాళ్ళ మీద ప్రెజర్ చేస్తూ వాళ్ళని ఇల్లీగల్గా డిటైన్ చేయడం జరిగింది. గత పద్నాలుగు రోజుల నుంచి ఎవరైతే మా క్లయింట్ యొక్క భర్త, అన్నయ్య ఉన్నారో వాళ్ళందరూ కూడా పోలీస్ వారి కంట్రోల్లోనే ఉన్నారు. వాళ్ళని అక్కడికి ఇక్కడికి తిప్పుతూ వాళ్ళని చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ప్రొసీజర్ ప్రకారము అరెస్ట్ అయిన ఇరవై నాలుగు గంటల లోపు ఖచ్చితంగా కన్సర్న్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న సిఐ గారు దాన్ని పక్కదోవ పట్టిస్తూ తన ఇష్టానుసారంగా నడిచిపోతూ ఇరవై నాలుగు గంటల సమయం గడిచిపోయినప్పటికీ కూడా ఇంతవరకే కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరగలేదు.